Hi friends, welcome to our channel. Today special ఏంటో తెలుసా? వెజ్ మంచూరియా. నేను అత్తిల్లో ఉన్నాను. ఈవినింగ్ 3:30 అయింది. స్నాక్స్ తినాలనిపించింది నాకు. వెంటనే కృష్ణ గోబీ మంచూరియా కనిపించింది. ఒక ప్లేట్ ఆర్డర్ ఇచ్చాను ఫ్రెండ్స్. అతను ఎలా చేస్తున్నాడో చూద్దాం. ఆయిల్ వేసి, ఆనియన్ వేసి, తర్వాత వెంటనే tomato sauce and chilli sauce వేశాడు. చిల్లీ సాస్ వేసిన వెంటనే salt and garam masala and tasting salt కూడా వేసి, సాల్ట్ వేసిన తర్వాత ఇట్లా వాటర్ వేసి బాయిల్ చేశాడు ఫ్రెండ్. కుకింగ్ చేయడం చూడడం చాలా ఇంట్రెస్ట్ ఫ్రెండ్స్ నాకు. మీకు కూడా ఇలా చూడడం ఇంట్రెస్ట్ అయితే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇలా బాయిల్ అయిన వాటర్లో క్రిస్పీ క్రిస్పీగా ఉన్న మంచూరియా పీసెస్ వేశారు ఫ్రెండ్స్. ఆ తర్వాత వీటిని డీప్ ఫ్రై చేస్తూ వీటిపైన tomato sauce and chilli sauce వేసి కొంచెం సేపు డీప్ ఫ్రై చేశాడు ఫ్రెండ్స్. ఇంకేముంది, మనం అనుకున్న వెజ్ మంచూరియా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీలో ఎవరికైనా వెజ్ మంచూరియా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వెజ్ మంచూరియాని తీసి సర్వ్ చేసి మనకి ఇచ్చాడు ఫ్రెండ్స్. వేడి వేడిగా ఉంది ఫ్రెండ్స్. వీటిపైన ఆనియన్స్ వేసి నాకు ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను ఫ్రెండ్స్. దీని కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.